SoundaryaLahari 13వ శ్లోకం. నరం వర్షీయాంసం నయన విరసం నరుమసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశ్రః గళద్వేనే బంధా కుచకలశ విస్రస్తశిచయా హఠత్రుట్యకాంచ్యో విగుళిత దుకూలా యువతయా. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. అమ్మా జగజ్జనని, మిక్కిలి ముసలివాడైనను, వికారమును గొలుపు కన్నులు గలవాడైనను, ప్రణయ కామకేలి విలాసాదులయందు మూఢుడైనను, నీ యొక్క కృపావీక్షణమునకు పాత్రుడైనచో అట్టి వారిని చూచి విడువడి జారిపడు జడముడులు కలవాడై కడవల వంటి స్తనములపై నుండి జారిపోయేడు. పైట కొంగులు కలవారై అప్పటికప్పుడు విడిపోయిన మొలనూర్లు పోకముడులు కలవారై వందల కొలది ప్రాయములో నున్న తరుణీమణులు వాని వెంట పరిగెత్తుదురు కదా. అనగా అమ్మవారి అనుగ్రహము అట్టి కురూపిని కూడా మన్మథుని వంటి అందగాని వలె చేయునని భావము.